బంగారాజు ఏదో తప్పు చేశాడని చెప్పి అదితి బంగారాజు మీద చేతి కొట్టబోతూ ఉంటుంది. ఇక అదే టైంకి వస్తుందన్నమాట అక్కడికి అహల్య. అహల్య వచ్చి అదితి చేపట్టుకొని ఆపుతుంది. ఇక అహల్యని చూసేస్తాడు బంగారాజు, ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అప్పుడు వెంటనే అదితి, నా చెయ్యే పట్టుకొని ఆపుతావా, అసలు నీకు ఎంత పొగరే నిన్ను అని చెప్పి కొట్టబోతూ ఉంటుంది అహల్యని. ఇక అప్పుడు అహల్య పక్కకి తప్పుకుంటుంది. అదే టైంకి మెల్లగా బంగారాజుకి చెప్తూ ఉంటుంది స్లోగా, మామయ్య కొంచెం సైలెంట్గా ఉండు, నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి అంటుంది. ఇక అదితి అహల్యని కొట్టబోతూ ఉంటే, ఆగదితి, అహల్య మీద చేయి పడితే ఊరుకునేదే లేదు అని చెప్పి గౌతమ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అసలు నువ్వెందుకు బంగారాజుని కొట్టాలనుకున్నావు అని చెప్పి అక్కడ ఇటు అర్జున్ ప్రసాద్ వీళ్ళంతా ఉంటారనమాట. ఇక వాళ్ళు అడుగుతూ ఉంటే అప్పుడు అదితి అంటుంది, అతను మన ఇంటికి పనివాడు, పనివాడిని కొట్టినా తిట్టినా పడేవాడే పనివాడు. అయినా ఒక్కటి చెప్తాను, మనం వేలు వేలు పెట్టి చెప్పులు కొనుక్కుంటున్నాం కదా అని చెప్పి నెత్తి మీద పెట్టుకొని తిరగం కదా, కాలికేగా వేసుకునేది, అలాగే పనివాడు కూడా అన్నట్టుగా చెప్తూ ఉంటుంది అదితి. ఇక అదితి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది అహల్య. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. మరి మొత్తానికి బంగారాజు ముందైతే అహల్య బయటపడిపోయింది. మరి బంగారాజు తన సపోర్ట్ని ఎలా అహల్యకి ఇవ్వబోతున్నాడు కమింగ్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.